Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అంగన్వాడీ రిక్రూట్మెంట్స్ అనేటివి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది మహిళలు ఎదురు చూస్తున్న నోటిఫికేషన్లలో ఒకటి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే నోటిఫికేషన్. సో ఇది ఎప్పుడు రిక్రూట్మెంట్ చేస్తారు, అట్లనే ఈ రిక్రూట్మెంట్కు మనకు కావలసిన డాక్యుమెంట్స్ ఏవేవి మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి, అలాగే ఈ రిక్రూట్మెంట్కి కావాల్సిన అర్హతలు ఏమిటి అనేటివి ఈ వ్లాగ్లో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వ్లాగ్ మాత్రం వీడియో మాత్రం ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. చూస్తేనే మీకు ఏమేమి సర్టిఫికేట్స్ మన దగ్గర ఉంచుకోవాలి అనేది మనకు ఒకసారి క్లియర్గా తెలుసుకుంటే నోటిఫికేషన్ పడగానే మనం అప్లికేషన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని సర్టిఫికేట్స్ అనేటివి మనం చిన్నప్పుడు చదువుకొని అక్కడే స్కూల్లో తీసుకొచ్చుకోకుండా సర్టిఫికేట్స్ ఉంటాయి. సో అట్లాంటి వాటిని మనం కలెక్ట్ చేసి పెట్టుకుంటే మనకు నోటిఫికేషన్ రాగానే మనం అప్లికేషన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. మనకు తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది వేలకు పైగా టీచర్స్ పోస్ట్ కానీ ఆయా పోస్టులు కానీ ఉన్నాయి అని మనకు అధి అధికార నిపుణులు అనేది చెప్తున్నారు. సో ఇక్కడ తొమ్మిది వేల పోస్టులను భర్తీ చేయడానికి ఖచ్చితంగా మనం ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో ఖచ్చితంగా అంగన్వాడీ ఖాళీలను భర్తీ చేయడానికి అధి అధికార యంత్రాంగం అనేది కసరత్తు చేస్తున్నట్టుగా అధికార నిపుణులు అనేది చెప్తున్నారు. ఇక్కడ మనకు రిక్రూట్మెంట్ అనేది జిల్లాల వారీగా కలెక్టర్లు ఆయా జిల్లాలలో ఉన్న ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ అంగన్వాడీ సిబ్బంది భర్తీకి వారి అర్హతలలో మార్పు అనేది ఉంటుంది. ఎందుకు అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పోషణ అభియాన్ టూ పాయింట్ జీరో అనే యాప్లో మనకు ఖచ్చితంగా ట్వెల్త్ పాస్ ఉన్న వాళ్ళకి మాత్రమే అర్హత అనేది ఉండాలి అనేది కేంద్ర ప్రభుత్వం సూచించిన సూచన. ఒకవేళ మన రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా టెన్త్ అంటే మునుపటిలాగా టెన్త్ మెరిట్ని తీసుకుంటుందా, ట్వెల్త్ మెరిట్ని తీసుకుంటుందా అనేది మనకు మన అసెంబ్లీ సమావేశాల తర్వాత ఖచ్చితంగా క్లియర్ కట్గా తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న ఆన్లైన్ వర్క్ చేయడానికి ఖచ్చితంగా ట్వెల్త్ పాస్ అనేది ఆయాకు కానీ టీచర్కి కానీ ఖచ్చితంగా ట్వెల్త్ పాస్ అనేది ఉండేటట్లే చూసుకుంటున్నారు అనేది మనకు మన అధికారుల ద్వారా తెలుస్తున్న విషయం. ఇక్కడ పోషన్ ట్రాకర్ గైడ్ లైన్ ప్రకారం ఖచ్చితంగా మెరుగైన విద్యను పిల్లలకు అందించడం కోసం ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి అనేది ఒక సూచన ఉంది. దీన్ని ఖచ్చితంగా గమనించగలరు. మనం సబ్మిట్ చేయవలసిన డాక్యుమెంట్స్ వచ్చేస్తే ఖచ్చితంగా అంటే మనకు మునుపటిలాగా టెన్త్ సర్టిఫికేట్ అయితే టెన్త్ మేము, లేకపోతే ట్వెల్త్ పాస్ మేము ఖచ్చితంగా మన దగ్గర ఉంచుకోవాలి.
నెక్స్ట్ డాక్యుమెంట్లలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. ఇక్కడ మనకు ఏజ్ గైడ్ లైన్స్ అనేది పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అనేది మనకు Poshan tracker two point zero వర్షన్లో చెప్తున్నారు. కానీ దానిని పెంచే అవకాశం కూడా ఉంది అనేది మనకు నిపుణులు చెప్తున్న విషయం. ఇక్కడ మనకు ఖచ్చితంగా అంగన్వాడీ రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా కన్సిడర్ చేసే విషయం ఏంటంటే లోకల్ క్యాండిడేట్తోనే ఖచ్చితంగా పోస్ట్ అనేది ఫిలప్ చేస్తారు. సో మనం దానికోసం మన స్థానికతను ప్రూఫ్ చేసుకోవాలంటే మనకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది, అది ఖచ్చితంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఏ రిక్రూట్మెంట్ చేసినా కానీ రిజర్వేషన్ బేస్డ్గా మనకు రిక్రూట్మెంట్ అనేది చేస్తారు కాబట్టి మనం ఏ కులంకి చెందిన వారేమో అనేది ఒకటి ధృవీకరణ పత్రం అనేది ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. ఎందుకు అంటే రిజర్వేషన్ను చూస్తారు కాబట్టి మనము కులం ద్వారా రిజర్వేషన్ అనేది మనకు లభించడం కోసం. అలాగే వికలాంగుల కోసం అయితే సదరం సర్టిఫికేట్ అని ఉంటుంది. ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ ఆఫ్లైన్లోది కాకుండా ఆన్లైన్లోది మాత్రమే మీరు తీసుకోండి. ఇక్కడ వికలాంగులకు ఇంకొక గమనించవలసిన విషయం ఏంటంటే ఒకవేళ మీకు వికలాంగత అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎబోవ్ ఉంటే ఈ జాబ్కు తీసుకోరు. ఎందుకు అంటే మనకు సర్టిఫికెట్లో వస్తుంది మనకు వికలాంగత్వం ఎంత ఉన్నది అనేది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ లోపల ఉన్న వాళ్ళకి తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మనకు ప్రభుత్వం చేపట్టే వివిధ సర్వేలు కానీ లేకపోతే పిల్లలకు అందించే మనం చేసే సేవలలో మనం ఒక సింగిల్ లెగ్ ఉన్న వాళ్ళు కానీ సింగిల్ హ్యాండ్ ఉన్న వాళ్ళు కానీ సో ఇట్లాంటి వాళ్ళకు కొన్ని స్పెషాలిటీస్ అనేటివి ఉంటాయి. సో వికలాంగత్వం అనేది ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ బిలో ఉండేటట్టు ఉంటేనే ఈ జాబ్కు అర్హత అనేది ఉంటుంది. ఒకవేళ విడోస్ కనుక వితంతువులు కనుక ఈ పోస్టుకు అప్లికేషన్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వారి భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా తీసుకొని పెట్టుకోండి. డెత్ సర్టిఫికెట్తో పాటు ఒకవేళ అప్లై చేసుకున్న మహిళకు గనక అండర్ ఫోర్టీన్ పిల్లలు ఉంటే, అంటే పద్నాలుగు సంవత్సరాల లోపు గనక పిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ అంగన్వాడీకి రిక్వైర్మెంట్కి అప్లికేషన్ చేసుకునే మహిళలలో ముఖ్యంగా వికలాంగులు కానీ విడోస్ కానీ కొంచెం ఎక్కువగా ఛాన్స్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎవ్వరు కూడా దీన్ని కోల్పోకుండా చూసుకోండి. ఖచ్చితంగా సర్టిఫికెట్స్ అనేటివి మీ దగ్గర తీసుకొని పెట్టుకోండి. అలాగే ఇలా మొత్తం థర్టీ మార్క్స్ పోను ఇంకా మిగిలిన ఇరవై మార్క్స్ అనేటివి సెలెక్షన్ కమిటీ ఉంటుంది ఒకటి. మనకు అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనం ఎవరైతే అప్లికెంట్ ఉంటారో వారికి మెరిట్ లిస్ట్ తీసిన తర్వాత సెలెక్షన్ కమిటీలో ఐదుగురు సభ్యులు ఉంటారు. వారు ఓరల్ ఇంటర్వ్యూ ద్వారా ట్వంటీ మార్క్స్ అనేది కలపడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ రాగానే మనం వెంటనే అప్లికేషన్ చేసుకోవాలి అంటే మన దగ్గర ఖచ్చితంగా ఉండవలసిన సర్టిఫికేట్స్ ఏంటి అంటే Caste certificate, income certificate, tenth అయితే టెన్త్, ఇంటర్ అయితే inter, memos, date of birth కోసం కంపల్సరీ ఎస్ఎస్సి మెమో అనేది కంపల్సరీగా తీసి పెట్టుకోండి. రెసిడెన్షియల్ లోకాలిటీ అనేది కంపల్సరీగా ఉంటుంది కాబట్టి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నోటిఫికేషన్ రాగానే ఏ ఏ జిల్లాలలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, టీచర్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఆయాకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని నేను ఖచ్చితంగా అప్డేట్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. సో ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching. Signing with Neeraja.